వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మత రాజకీయాలను వ్యతిరేకించే వాళ్ళందరూ అండ్ ముస్లిం సంఘాలతో కలిసి ఆందోళనలు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మొదట పుట్టి మునిగిపోతున్న పార్టీ నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ. నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత అది కనపడదు, మీరు నోట్ చేసి పెట్టుకోండి ప్రతిసారి. తాజాగా వెస్ట్ బెంగాల్లో చాలా పెద్ద ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ది, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది ఇద్దరి ఫోటోలకు చీపుర్లు చుట్టి వాళ్ళ దిష్టి బొమ్మలు మామూలుగా కట్టెలు అవో కడతారు, కానీ వీళ్ళ దిష్టి బొమ్మలకు చీపుర్లు చుట్టి మరికొన్ని కూడా చుట్టారనుకోండి, ఊరేగించుకుంటూ దహనం చేశారు. సో జస్ట్ ఇమాజిన్, చంద్రబాబు నాయుడు గారి మీద జాతీయ వ్యాప్తంగా ఎలాంటి అభిప్రాయం నెలకొని ఉంటుంది అని. 100కు 100% ఎంతో కొంత మెజారిటీనే, కొంత కాదు మెజారిటీగానే చంద్రబాబు నాయుడు గారికి ఈ ఇష్యూ అయితే డ్యామేజ్ చేయబోతోంది రాజకీయంగా. చంద్రబాబు నాయుడు గారికి జరుగుతుందా? నెక్స్ట్ వాళ్ళ కొడుకు లోకేష్ గారికి జరుగుతుందా? అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పినట్లు చంద్రబాబు గారికి ఏజ్ 75 ఇయర్స్ వచ్చేసాయి కాబట్టి ఇవి నెక్స్ట్ లోకేష్ గారు భరించాల్సి వస్తుందా తెలియదు. అంటే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో పార్టీలు మనుషులు ఎలా అయిపోయారు అంటే, ఏదైనా ఒకటి చివరికి ఎవరైతే బాధితులుగా మారుతారో, ఏ సెక్షన్ ఏ వర్గం అయితే బాధితులుగా మారుతారో, రాజకీయ ముసుగులో వాళ్ళు కూడా నోరు తెరిచి వ్యతిరేకించలేని పరిస్థితిని మనం ఏపీలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి, సరే ఇప్పుడు మెజారిటీ వేరే వాళ్ళ గురించి వేరే వాళ్ళు మద్దతు ఇస్తారా ఇవ్వరా అన్న కథ పక్కన పెడితే, ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు కదా. దీనివల్ల జరిగే నష్టాలు, దీన్ని వాళ్ళు ఒక తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగాను, ఒక ఎమ్మెల్యేగాను, ఒక మంత్రిగాను వ్యతిరేకించలేకపోయినా ఒక మనిషిగా కూడా వాళ్ళు నోరు తెరిచి వ్యతిరేకించలేకపోతూ ఉన్నారు. చూడండి ఎటువంటి నాయకత్వము ఆంధ్రప్రదేశ్లో తయారవుతూ ఉంది. అసలు నాయకులు అనే వాళ్ళు ఎట్లున్నారు, అసలు ప్రజలు అనే వాళ్ళు కూడా అలాగే ఉంటూ ఉన్నారు. ప్రజలు అనే వాళ్ళు కూడా అలాగే ఉంటున్నారు సీరియస్లీ. మరి వాళ్ళ వ్యతిరేకత ఎప్పుడు ఏ రూపంలో చూపెడతారో మనకైతే తెలియదు, కానీ మరికొందరికి ఇవన్నీ సమ్మగానే ఉంటూ ఉన్నాయి. లేదయ్యా ముంచేస్తాయి ఇవన్నీ ముంచేస్తాయి. ఇప్పటికి మీ వరకు రాలేదు కాబట్టి ఏదైనా సమ్మగానే ఉంటుందేమో, డెఫినెట్లీ ఇవన్నీ ముంచేస్తాయి.
సో మొత్తం మీద చంద్రబాబు గారికి వ్యతిరేకంగా బీహార్లో ర్యాలీలు జరుగుతున్నాయి, వెస్ట్ బెంగాల్లో ర్యాలీలు జరుగుతున్నాయి. ఒక ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఇక్కడ కొందరు, అది కూడా వైసీపీ ప్రేరేపిత వాళ్ళు చేసిన ర్యాలీ తప్పితే అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్ చంద్రబాబు గారు ఏమంటారు, ఇంకా జనసేన గురించి ఏముందిలే, వాళ్ళ గురించి పట్టించుకోవడానికి పాపం ఎవరేం చెబితే అదే వాళ్ళ విధానం కదా. ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు గారు ఏం చెబితే ఆ విధానం, దేశంలో బీజేపీ ఏం చెబితే అదే వాళ్ళకంటే ఏం విధానం ఉందా పాపం, వాళ్ళ మీద జాలి చూపడం తప్ప మనం ఏం చేయగలిగలేం. కానీ బట్ చంద్రబాబు నాయుడు గారు ఈసారి సరుకు తెలుసు ఇది డెఫినెట్లీ పొలిటికల్గా డ్యామేజ్ జరగబోతుంది, ఎట్లో గట్ల ఓవర్కమ్ చేసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నట్టున్నారు. మరి అందుకేనేమో వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కనీసం బాధితులుగా మిగిలిపోయే ఈ సామాజిక వర్గ ప్రతినిధులు కూడా మాట్లాడలేకుండా పోతూ ఉన్నారు.